short hair ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఫ్రంట్ హెయిర్ స్టైల్ ఎలా వేయాలి, బ్యాక్ సైడ్ మనకి ఇలాగ పూల జడ కానీ థ్రెడ్తో కానీ ఎలా వేసుకోవాలి, సవరం ఎలా పెట్టాలి, క్రింపింగు, డోనాటు అన్నీ కూడా క్లియర్గా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం జరిగింది. వీడియో అనేది మన టైటిల్ కింద ఉంటుంది, చెక్ చేసేయండి నా ప్రొఫైల్ కింద. ఇక్కడ మనకి చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగానే ఉంటుంది హెయిర్ స్టైల్ అనేది. చాలామంది పిల్లల స్కూల్కి డ్యాన్స్ వేసినప్పుడు ఊడిపోతుంది నార్మల్గా వేస్తే అని అడుగుతున్నారు కదా. ఈ హెయిర్ స్టైల్ వచ్చేసి వాళ్ళు ఎంత డ్యాన్స్ వేసినా సరే ఊడదు. ఈవినింగ్ వచ్చిన తర్వాత మనం సిజర్తో కట్ చేస్తూ మనంతట మనం తీస్తేనే హెయిర్ స్టైల్ అనేది రిమూవ్ అవుతుంది, అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ వీడియో అనేది స్టూడెంట్స్కి నేను డెమో సెక్షన్ ఇస్తున్నప్పుడు తీసాను, అందుకని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. వీడియో చెక్ చేసేయండి. అలాగే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. ఫర్దర్గా మన ఫుల్ వీడియోస్, మన ఛానల్ అన్ని వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఒక ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. So thank you for watching.